నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోన 40 వార్డులో సమస్య మీది పరిష్కారం నాది ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిర్వహించారు. శనివారం ఇంటింటికి వెళ్లి వారి సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రోడ్లు, డ్రైన్లు, విద్యుత్తు పలు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏం పెన్షన్ నీకు? పెన్షన్ ఆర్టీసీ నుంచి పెన్షన్ నీ పెన్షన్ ఇప్పుడు వీళ్ళు అప్లై చేస్తున్నారా పెన్షన్కి? ఇంకా ఈ లిస్ట్ ఫైనల్ చేయలేదు కదా. చూసుకోవాలి. ఏమా ఎట్లెట్టున్నావు? ఏంటి ఇక్కడ మన వార్డులో సమస్యలు? నాకు మన ట్రాన్స్ఫారం కూడా పెట్టి ఇంకా లోడ్ చేశారు కానీ ఇక్కడ ఫ్లక్చువేషన్ ఎక్కువ వస్తుంది. అదే నువ్వు ఎన్ని గంటలకు వస్తున్నావు? వచ్చే నేరుగా ఇక్కడ
बोलो, करंट का, पानी का।
ఇప్పుడు ఆడ బిల్లులు కట్టుకొని ఉన్నారా? రిజిస్టర్ అయిపోయింది మీకు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు దాంట్లో? ఆ కార్డులో
మా ఆయన, మేము నలుగురు పిల్లలు.
దీవెన సపరేట్ చేయాలి.
30 కేజీలు వస్తున్నాయి. ఆయన తెలుసు సార్, 5-6 నెలల నుంచి. వాలంటీర్ సబ్జెక్ట్ కూడా రాస్తాడు.
స్థలం.
Okay sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలపట్నంలోని 40వ వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో ఈ రోజున ఈ వార్డును సందర్శించడం జరిగింది. దాదాపు ఈ వార్డు 30-35 సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసిన కారణాన అందరూ కూడా పైప్ లైన్లు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యడం గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డులో కరెంటు ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉన్నది. సన్న గొంతులు, స్తంభాలు రోడ్డు మీద వేయటం, ఎక్కువ హౌసెస్ ఉన్నందువల్ల కరెంటు ఫ్లక్చుయేషన్స్ చాలా విపరీతంగా ఉన్నాయని నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా దృష్టికి రావటం, ఇప్పటికే 2 ట్రాన్స్ఫారాలు పెట్రోల్ బంకు పక్కన 100 kV ట్రాన్స్ఫారాన్ని 165 kV గాను, కళ్యాణ మండపం వెనక వైపున కొత్త ట్రాన్స్ఫారాన్ని ఏర్పాటు చేసి ఒక నెల రోజుల క్రితమే ఈ ప్రాంతానికి కరెంటు లో వోల్టేజ్ రాకుండా కూడా పరిష్కారం కూడా చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఇంకా కూడా ఈ కరెంటు ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఇక్కడ స్తంభాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఎక్కడ డ్యామేజ్ పోల్స్ ఉన్నాయో వాటి అన్నింటినీ మార్చడం, సింగిల్ ఫేస్ ఉండే దగ్గర అంతా కూడా 3 ఫేస్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు అధికారులను ఆదేశించడం జరిగింది. రాబోయే 2-3 నెలల్లోనే కరెంటు పరమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వార్డులో మధ్యల వారి వీధి కాదు, ఆచార్య వారి వీధి కానీ, కామాటి వారి వీధి కావచ్చు, ఈ బజార్లన్నీ కూడా పంట కాలంలో డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నటువంటి ప్లేస్లో పంట కాలం ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్డు మీదకి నీళ్లు వస్తున్నాయి. దీన్ని పరిష్కరించమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అందుకనే ఈ రోజున ఈ వార్డుకి ఆల్రెడీ 35 లక్షల రూపాయల నిధుల్ని ఇప్పటికే మధ్యల వారి వీధి, ఆచార్యవారి వీధికి నిధులు మంజూరు చేస్తున్నాం. తొందరలోనే టెండర్లు కూడా పిలవడానికి నోడా ద్వారా ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది. ఈ రోజున మళ్ళా నేను కూడా ఇంకొక 30 లక్షల రూపాయలు ఈరోజు ఈ వార్డుకి నిధులు మంజూరు చేయించాం. దాంట్లో ముఖ్యంగా కామాటి వారి వీధిలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా కూడా డ్యామేజ్ అయినటువంటి కారణాన ఈ 3 రోడ్లని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పెట్టి ఎక్కడ ప్రజలకి అసౌకర్యం లేకుండా రోడ్లను వెడల్పు చేసే విధంగా ఈ 3-4 బజార్లన్నింటినీ కూడా చేసేటువంటి కార్యక్రమానికి స్వీకారం చుట్టా. తప్పకుండా ఇప్పటికే ఈ వార్డుకి 65 లక్షల రూపాయలు ఇప్పటికి ఇచ్చినట్టు, ఇంకా కూడా ప్రధానంగా ట్రంక్ రోడ్డు, ఈ పంటకాలం నీళ్లు ట్రంక్ రోడ్డు గుండా ముందుకెళ్లే దాంట్లో చిన్న హూమ్ పైప్స్ ఉన్నందువల్ల ట్రంక్ రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర నీళ్లు పెరిగి అందరి ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఈరోజే నిధులు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్ పిలిచి ట్రంక్ రోడ్డు క్రాసింగ్ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి 40వ వార్డు, 39వ వార్డు, 37వ వార్డుకు సంబంధించిన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి తప్పకుండా కళ్ళు వేస్తాం. తప్పకుండా ఈ సమస్యలను కూడా పరిష్కారం చేసి ఏ ఒక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.